గైస్, ఈరోజైతే మా ఊళ్ళో గంగమ్మకి పొంగుపాలు పెట్టుకున్నారు అందరూ. నేను కొద్దిగా లేట్గా రావడం అయింది. అందరూ తెల్లవారుజామున వచ్చి ఊర్లో వాళ్ళంతా ఇక్కడ ఒక పొయ్యిలాగా అరేంజ్ చేసుకుంటారు. ఇంటి దగ్గర నుంచి సామాన్లు తెచ్చుకొని ఇక్కడ పొంగుపాలు పెట్టుకుంటారు. ఇక్కడ మాది అక్కడ పెట్టున్నాము అంతా.
అన్నీ ఉన్నాయి, అన్నీ మంచిగా.
అది మనుషులు బాగా క్లారిటీగా చూస్తాను, నేను చూపిస్తానండి. ఇలా మొత్తం <clears throat> మా ఊరు గంగమ్మకి వేప మండలతో అంతా చుట్టి ఇలా చీరలు కప్పే వాళ్ళు చీరలు కప్పుతారు ఈ విధంగా. ఇంకా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా వచ్చి మంచిగా పొంగుపాలు పెట్టుకొని మంచిగా పొంగుపాలు పెట్టుకొని వాళ్ళు బాగా దేవుని కొలుచుకుంటారు అనమాట.
ఏంది?
ట్యాంక్ ఏదో వదిలిందిలే, అదే ఏమన్నా వదిలింది.
అది ఆ పక్క ఉన్నది.
ఉన్నింది.
వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఎవరు పొయ్యి దగ్గర వాళ్ళు కొద్దిగా పెట్టుకుంటారు, టెంకాయ కొట్టుకుంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి పెట్టుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది, అందరూ కలిసి కూర్చోన్నట్టుగా.
అలా ముందు పెట్టాలి. పెట్టింది.
అది.